ఈరోజు నేను బడంగ్పేట్కి వచ్చానండి. హైదరాబాద్లో ఉంటుంది. బడంగ్పేట్ నాదర్గూల్కి వచ్చాను. వీరు ఏం చేస్తున్నారంటే నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ కొందామనే ఉద్దేశంతో ఇది ఎలా ఉంటుంది, ఇది ఎలా కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు అని అంటే నన్ను పిలిచారండి. అపాయింట్మెంట్ తీసుకున్నారు. సో దాంతో ఇక్కడికి వచ్చి చూస్తున్నాను. ఇక్కడికి వచ్చేసినప్పుడు ఇది ఈస్ట్ రోడ్ వారికి, ఇది ఈస్ట్ రోడ్డు. ఈ రోడ్ అంతా ఈ తూర్పు రోడ్డు, ఇది నార్త్ రోడ్డు, ఇది ఉత్తరము. సో నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ చాలా మంచిది. కానీ దీనికి ఉన్న చిన్న మైనస్ చెప్తూ ఉంటాను నా వీడియోలలో కూడా. నార్త్ ఈస్ట్ కార్నర్ కూడా ఒక 10 to 20% vastu దోషం వస్తుంది అంటాను. ఎలా వస్తుందంటే ఇప్పుడు చూడండి, ఈ రోడ్ చూపించండి స్వామి. ఈ రోడ్ ఉంది కదా, ఈ రోడ్ ఇట్లా వస్తుంది. ఈ రోడ్డు ఇటు తిరగండి, తిరిగితే రోడ్ ఇట్లా ఈ రోడ్ ఇలా వస్తుందండి. ఈ రోడ్ను మీరు గమనించినప్పుడు మీరు క్లియర్గా మీకు అర్థమవుతుంది. క్లియర్గా మీరు చూడండి, ఈ రోడ్ ఇలా వస్తుంది. ఈ రోడ్ ఇలా వచ్చేసి టర్నింగ్లో ఇగో ఈ ల్యాండ్కి హిట్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడి నుంచి వస్తున్న ఈ రోడ్డు కూడా ఇలా వచ్చేసి టర్నింగ్లో ఇలా హిట్ అవుతుంది. సో ఈ రెండు అంటే ఇది ఎలా హిట్ అవుతుందో నేను చెప్తాను, మీరు చూడండి. ఇప్పుడు ఇటువైపు వస్తున్నప్పుడు ఈ రోడ్డు ఇలా వస్తుందండి. ఈ రోడ్డు ఇలా వచ్చేసి తూర్పు దిక్కు అనమాట. ఇది తూర్పు దిక్కు రోడ్డు ఇలా వచ్చేసి కరువుగా ఇలా వచ్చేసి ఏమవుతుందంటే ఇక్కడ హిట్ అవుతుంది అనమాట. తూర్పు ఆగ్నేయం ఇట్టే అవకాశం ఉంటుంది. ఇక్కడ తూర్పు ఆగ్నేయం ఉంటుంది, ఇది హిట్ అవుతుంది. అంటే అటు నుంచి వస్తున్నప్పుడు ఇటు ఇట్టే అవకాశం ఉంటుంది. కానీ కడుతున్నప్పుడు ఏం చేయాలంటే కాస్త సెట్ బ్యాక్ బయటికి వెళ్ళేసి అప్పుడు ఇక్కడ ఒక గోడను మనం కన్స్ట్రక్ట్ చేసుకున్నాం అనుకోండి, కాంపౌండ్ వాల్ అంతా తూర్పు ఆగ్నేయం నుంచి ఎఫెక్ట్ వెళ్ళిపోతుంది. ఎందుకు అంటే ఇది 10% ఉంటుంది, అది 10% ఉంటుంది. వీరికి ఏంది అంటే రోడ్డును బట్టి ఇలా రోడ్డు చూస్తే వీళ్ళు ఇక్కడ తగిలే అవకాశం ఉంది. ఇక్కడ తగిలినప్పుడు దాన్ని సెట్ బ్యాక్ తీసుకోవడం వల్ల ఆ మైనస్ నుంచి బయటకు వస్తారు. అదేవిధంగా ఇటువైపు కూడా చూడండి, ఇది నార్త్ రోడ్ అనమాట. అదేవిధంగా ఇటువైపు కూడా చూస్తే ఇది నార్త్ రోడ్ అండి. ఈ నార్త్ రోడ్ ఎలా ఉంది అని అంటే ఇక్కడి నుంచి వస్తున్నప్పుడు, అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఇలా ఉత్తర బాహ్యం తగులుతుంది.